Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే మేము మా తోటి కోడలు ఇద్దరం కలిసి మేము సినిమాకి వెళ్ళాము. పిల్లల్ని తీసుకొని సినిమాకి వెళ్ళాము. మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఇద్దరం కలిసి. నీకు గోల్డ్ మెడల్స్ ఎవరిచ్చారు?
స్టడీస్లో ఇంకా రన్నింగ్ రేస్లో ఇచ్చినాడు.
అవునా, గుడ్ గర్ల్ అమ్మ. నాకు ఇస్తావా నీ గోల్డ్ మెడల్స్? ఇయ్యవా? మేము వెళ్ళిన ఫిలిం ఏంటంటే ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండది. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఒక 5 మినిట్స్ ముందు చేరుకున్నాము. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. లూలు మాల్లో మేము బుక్ చేసుకున్నాము టికెట్స్. ఇంతకుముందు ఎప్పుడు మేము లూలు మాల్కి వెళ్ళలేదు సినిమా చూడడానికి. షాపింగ్ కానీ అలా వెళ్ళాం కానీ ఇంతవరకు ఎప్పుడు ఫిలిం చూడడానికి వెళ్ళలేదు. చాలా పైన ఇంకోటి ఎక్కడుందా అని మాకు తెలియదు. ఇంతవరకు ఎప్పుడు ఇందులో సినిమా చూడలేదు కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేరుకున్నాము. ఎక్కడ అని చూస్తున్నాము. సినిమా చూసేసి బయటకు వచ్చిన తర్వాత కూడా మంచి సినిమా చూశానని అనిపించింది నాకు చాలా రోజుల తర్వాత. మీరు చూసారా FAMILY STAR MOVIE? మీలో ఎంతమంది చూసారో కింద కామెంట్ చేయండి. ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయిపోయింది అనుకున్నాం కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. వెళ్ళి కూర్చోగానే ఒక 2-3 మినిట్స్లోనే స్టార్ట్ అయిపోయింది సినిమా. ఇంకా బ్రేక్ టైం వచ్చేసరికి ఇంకా స్నాక్స్ తీసుకున్నాము. సినిమా మాత్రం చాలా నచ్చింది నాకు. మీలో ఎవరైనా చూసారా? మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇంకా సినిమా అయిపోయింది. సినిమా అయిపోగానే వాళ్ళు ఏం చేశారంటే లూలు మాల్ వాళ్ళు డైరెక్ట్ ప్లే ఏరియాలోకి ఎంటర్ అయ్యేలా చేశారు. పిల్లలు ఇంకా గేమ్స్ ఆడతారు కదా, అందుకే మంచి ఐడియా చేశారు వాళ్ళు. కానీ సినిమా మాత్రం బాగుంది. పక్కా ఫ్యామిలీ ఫిలిం అని చెప్పొచ్చు. ఫ్యామిలీతో కలిసి చూడవలసిన సినిమా, చాలా బాగుంది. అందరికి నచ్చుతుందని లేదు, మాకైతే నచ్చింది. మొత్తం ఫ్యామిలీ గురించే ఉంటుంది. చూడండి, ఎంటర్ అవుతూ ఎంటర్ అవుతూనే బయటికి రాగానే మొత్తం పిల్లల ప్లే జోనే ఉంది బయట అంతా. మేము మార్నింగ్ 11 కల్లా టికెట్స్ బుక్ చేసుకున్నాము సినిమాకి. ఎందుకంటే పిల్లలతో వచ్చాం కదా, త్వరగా వచ్చి త్వరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి. ఇంకా సినిమా అయిపోగానే కిందికి వచ్చాము. లంచ్ బయట తినేసామన్నమాట లులు మాల్లోనే. అప్పటికే లేట్ అయిపోయింది కదా, 2 అయింది. ఫస్ట్ ఇంకా స్నాక్స్ తీసేసుకుందామని తీసుకున్నాము. ఫుల్ ఉన్నారండి జనాలు, ఎందుకంటే సండే కదా. సండే అయ్యేసరికి అందరు లులు మాల్లో చాలామంది ఉన్నారు.
పిల్లలు ఏంటంటే ఎవ్రీడే ఇంకా స్కూల్కి వెళ్ళి 12:30 కల్లా లంచ్ కంప్లీట్ చేసేస్తారు కదా, అందుకే ఇంకా వాళ్ళకి ఆకలేస్తుంది. ఫస్ట్ స్నాక్స్ తీసేసుకున్నాము, ఫస్ట్ బర్గర్ తీసుకున్నాము. తర్వాత ఇది అది కొత్తగా ఉందండి, సౌండ్ వస్తుందంట. సౌండ్ వచ్చినాక మనం వెళ్ళి మనం ఇచ్చిన ఆర్డర్ తీసుకోవాలంట. ఇంకా next noodles, fried rice order చేసాము. ఇంకా తినేసి కిందికి వెళ్ళిపోయామన్నమాట. ఈ ఫ్రాక్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, మళ్ళీ రీజనబుల్ రేట్కే ఉన్నాయి, అంత కాస్ట్ ఏం లేవు. ఆడపిల్లల ఫ్రాక్స్ చాలా క్యూట్గా ఉంటాయి. మగపిల్లలకైతే ఏముంటాయి అంటే ఒక ప్యాంట్ ఒక షర్ట్ తప్పితే. ఆడపిల్లల ఫ్రాక్స్ చాలా కలర్ఫుల్గా ఉంటాయి, క్యూట్గా ఉంటాయి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి ఫ్రాక్స్. ఈ చిన్న ఫ్రాక్ అయితే మరీ క్యూట్గా ఉంది, ఇవేమో కొంచెం పెద్దగా ఉన్నాయి, అయినా కానీ రీజనబుల్ రేట్సే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ దానికి వచ్చేసాము. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. 1000కి 3 బెడ్షీట్స్ అని చెప్పారు ఇవి. ఇంకా ఫిట్టెడ్ బెడ్షీట్స్ కూడా ఉన్నాయంటే అవి కూడా రీజనబుల్గానే ఉన్నాయి. 750 800 ఉన్నదన్నమాట ఒక ఫిట్టెడ్ బెడ్షీట్. అవి మేము తీసుకున్నాం అనమాట. ఈ ఫ్లేవర్స్ ఓన్లీ 99 రూపీస్ అని రాసున్నాయి, కానీ ఒక్కటి కూడా 99 రూపీస్ కాదండి, అన్నీ కాస్ట్ ఎక్కువే, 300 400 అలా ఉన్నాయి. ఆ అబ్బాయి పట్టుకున్నాడు కదా, ఒక రోజు మాత్రం 99 రూపీస్ అంట. ఒక్క రోజు 99 రూపీస్ తీసుకొని ఏం చేస్తామండి, వేస్ట్ కదా అని తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ ఇంకా బ్యాగ్స్ చూసాము, బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. 750 ఒక్కటి. పిల్లలు ఇంకా డంబుల్స్తోని వాలీబాల్స్తోని ఎంజాయ్ చేస్తున్నారు అన్నీ చూస్తూ. FAMILY STAR MOVIE మాత్రం చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళి చూసి మీకు నచ్చిందా నచ్చలేదా చెప్పండి. అందరికి నచ్చాలని ఏం గ్యారంటీ లేదు, నాకు నచ్చిందని. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. Okay, bye.